జై శనిదేవ్ మిత్రులారా, మీరు తెలుగు జ్యోతిష్యం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారు. మేషరాశి వారికి ముందుగా ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఈరోజు ఏప్రిల్ 2025 5 శనివారం, చైత్రమాసంలో శుక్లపక్ష అష్టమి తిథి నాడు పునర్వసు నక్షత్రంలో అతిగండ అనే యోగం ఏర్పడుతోంది. ఈరోజు అభిజిత్ ముహూర్త సమయం ఉదయం 11:57 నుండి మధ్యాహ్నం 12:56 వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం 9:21 నుండి 10:50 వరకు ఉంటుంది. రాహుకాలం సమయంలో ఎటువంటి శుభకార్యాలు చేయవద్దు, అడ్డంకులు ఉండవచ్చు. దిశాసూల్లో తూర్పు దిశ గురించి ప్రస్తావించబడింది. ఈ రోజు పొరపాటున కూడా తూర్పు దిశలో ప్రయాణించవద్దు. మేషరాశి వారికి పని ప్రదేశంలో పెరుగుతున్న ఉద్రిక్తత సమస్యలను చాలా వరకు పెంచుతోంది. ఇప్పటివరకు సమస్యలు తగ్గే సూచనలు కనిపించడం లేదు. మీ జీవిత భాగస్వామి యొక్క దురుసు ప్రవర్తన మీకు భరించలేనిదిగా మారవచ్చు. మీ ఇద్దరి మధ్యకు మూడవ వ్యక్తి వచ్చినట్లు మీకు అనిపించవచ్చు. ఏ రకమైన వివాదం అయినా పరిస్థితిని మరింత తీవ్రతరం చేస్తుంది. ఈ పరిస్థితి నుంచి త్వరలోనే బయటపడగలుగుతాం. ఎవరి ప్రభావానికి లోనై మీ పనిని నెమ్మది చేయకండి. పనిని సమయానికి పూర్తి చేయడం వల్ల అవతలి వ్యక్తికి మీపై నమ్మకం పెరుగుతుంది. ఏదైనా కారణం వల్ల పనిలో పదే పదే ఏదైనా అడ్డంకి తలెత్తుతుంటే సంబంధిత వ్యక్తిని కలవడం ద్వారా దానికి పరిష్కారం కనుగొనడానికి ప్రయత్నించండి. మీరు నీచమైన మరియు స్వార్థపరులైన వ్యక్తుల నుండి దూరంగా ఉండటం మంచిది. పెద్దలను గౌరవించండి మరియు వారు చెప్పేది వినడానికి మరియు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. కష్టపడి పనిచేయడం ద్వారా మీరు అతిపెద్ద సమస్యలను కూడా సులభతరం చేయవచ్చు మరియు ఇప్పుడు ప్రేమ రంగంలో కొంత కష్టపడి పనిచేయాల్సిన సమయం ఆసన్నమైంది. మీ ఆలోచనలను మీ భాగస్వామితో మర్యాదగా పంచుకోండి మరియు అతని లేదా ఆమె భావాలను పరిగణనలోకి తీసుకోండి. మీరు ప్రతి పోటీ మరియు వ్యాజ్యంలో విజయం సాధిస్తారు. ఈ రోజు మీరు మీ ప్రియమైన వారితో సంభాషించడానికి మరియు వారి ఆప్యాయతను పొందే అవకాశం పొందుతారు. ఇది మీ అన్ని చింతలు, సమస్యలు మరియు పనిభారాన్ని తగ్గిస్తుంది. ఈరోజు మీరు మీ చల్లని వైఖరి మరియు ప్రేమగల మాటలతో మీ ప్రేమికుడిని ఆకట్టుకోవడంలో విజయం సాధిస్తారు. అతన్ని వామెను ప్రశంసించడం మర్చిపోవద్దు. ఈ రోజు మీ ప్రత్యేక శ్రద్ధ స్నేహితులపై ఉంటుంది. మీరు మీ పాత స్నేహితుడిని కలుస్తారు లేదా వారిలో ఒకరు ఈరోజు అకస్మాత్తుగా మిమ్మల్ని కలవడానికి వస్తారు. ఈ రోజు మీరు మీ స్నేహితుల్లో ఒకరు లేదా అంతకంటే ఎక్కువ మంది కష్టాల్లో సహాయం చేయబోతున్నారు. మరోవైపు ఒక స్నేహితుడు మీపై తన కోపాన్ని చూపించవచ్చు, కానీ బాధపడకండి. ఆ స్నేహితుడు తన సొంత సమస్యలను ఎదుర్కొంటున్నాడు మరియు అందుకే అతను ఇలా ప్రవర్తిస్తున్నాడు. ఏదైనా నష్టం మీకు విచారం లేదా సంఘర్షణకు కారణం కావచ్చు. పిల్లలు లేదా పెంపుడు జంతువులతో గడిపే సమయంలో ఓదార్పు పొందండి. పెద్దలకు ఆరోగ్యం లేదా చట్టపరమైన విషయాల కోసం మీ సమయం మరియు సంరక్షణ అవసరం కావచ్చు. కృషి మరియు సానుకూల దృక్పథంతో అడ్డంకులను అధిగమించవచ్చు. కొత్త ప్రారంభాలకు ఈ రోజు మంచి సమయం. అయితే కొన్ని చింతలు వచ్చే అవకాశం ఉన్నప్పటికీ మీరు వాటిని చక్కగా నిర్వహించగలరు. ఒక యాత్ర, సమావేశం లేదా ఫంక్షన్ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి.
విజయవంతం కాని వ్యక్తులు బ్రతకడానికి ఏకైక మార్గం కష్టం వచ్చినప్పుడు వారు తమ లక్ష్యాలను మార్చుకోవడం. మీ ఆర్థిక పరిస్థితి స్థిరమైన వృద్ధిని చూపుతోంది మరియు మరింత మెరుగుపడే అవకాశం ఉంది. కాని మీ నియంత్రణకు మించిన పరిస్థితులు మీ ఉత్పాదకతను మరియు పని సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తున్నాయని మీరు భావిస్తారు. కాని మీ భయాలు నిరాధారమైనవి. మీ ఉన్నతాధికారులు కూడా దీనిని అర్థం చేసుకుని మీ పరిస్థితి పట్ల సానుభూతి చూపుతారు మరియు మీ పనిలో మీకు మద్దతు ఇస్తారు. సహోద్యోగులు కూడా మీకు మద్దతు ఇస్తారు. మీ నైపుణ్యాలు మరియు లక్షణాలను ప్రదర్శించండి. ఇది మీకు ప్రమోషన్ పొందడంలో సహాయపడుతుంది మరియు మీ కష్టానికి కొంత ప్రతిఫలాన్ని కూడా ఇస్తుంది. మీ సేవకుడు లేదా కింది అధికారి చేసిన ద్రోహం మీకు దుఃఖాన్ని కలిగిస్తుంది. ప్రమాదాలను నివారించడానికి ఈరోజే ప్రజా రవాణాను ఉపయోగించండి. మీ కెరీర్లో విజయం సాధించడానికి మీ తర్కం మరియు నైతికతను సరైన మొత్తంలో ఉపయోగించండి. మీరు మీ వ్యాపారం కోసం మీ సాయశక్తులా ప్రయత్నిస్తున్నారు మరియు దీనికోసం మీరు కొత్త కస్టమర్ విధానాలను కూడా అభివృద్ధి చేశారు. అతిగా ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాలను నివారించండి, ఎందుకంటే వాటికి మీ సమయం మరియు డబ్బు ఎక్కువ అవసరం. ఈ రోజు మీరు మీ ప్రేమ సంబంధానికి ఎక్కువ సమయం ఇవ్వలేరు, ఎందుకంటే మీరు ఇతర కుటుంబ సంబంధాలతో బిజీగా ఉంటారు. మీ తల్లిదండ్రులు లేదా పిల్లలు మీ సమయాన్ని చాలా డిమాండ్ చేస్తారు. కానీ మీరు ఈ బాధ్యతలన్నింటిలోనూ మీ భాగస్వామిని చేర్చుకుంటే శృంగారానికి కూడా అవకాశముంటుంది. ఇది మీ సంబంధానికి కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. ప్రస్తుతం కెరీర్లో మార్పు వస్తే అది మీ మొత్తం పని విధానాన్ని మారుస్తుంది మరియు అది సానుకూల మార్పు అవుతుంది. విదేశీయులను కలవడం లేదా వారితో పనిచేయడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఓపికగా ముందుకు సాగండి మరియు గుర్తుంచుకోండి, కలలు ఒక్క రోజులో నెరవేరవు, వాటికి సంవత్సరాల తరబడి కృషి అవసరం. ఈ సమయంలో మీరు ఏదైనా ఆందోళన లేదా సమస్యను చక్కగా ఎదుర్కోగలరు. మీ బిజీ దినచర్య ఈరోజు మీకు ఒత్తిడిని కలిగించవచ్చు. ఒక చిన్న పర్యటన, సమావేశం లేదా సమావేశానికి కూడా అవకాశం ఉంది. అనవసరమైన రిస్క్లు తీసుకోవడం మానుకోండి. ఈ రోజు మీరు వ్యాపారంలో చిన్న లాభాల కోసం ప్రణాళికలపై దృష్టి పెట్టవలసిన రోజు అవుతుంది. కార్యాలయంలో మీ కొత్త ప్రయత్నాలు కొన్ని ఫలిస్తాయి. మీ గత తప్పుల నుండి మీరు పాఠం నేర్చుకోవాలి. పిల్లలకి ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే అది కూడా తగ్గిపోతుంది. మీ ఉద్యోగంలో మీరు కోరుకున్న పని లభించకపోవడం వల్ల మీరు కొంచెం ఒత్తిడికి గురవుతారు. ఉపాధి కోసం తిరుగుతున్న వారికి మంచి ఉద్యోగం లభించే అవకాశం ఉంది. మీరు ఇటీవల చేస్తున్న కష్టమంతా మీకు కొంచెం అలసిపోయినట్లు అనిపించవచ్చు. ఇప్పుడు మీకు సమయం ప్రయోజనకరంగా ఉంది. రోజువారీ పనుల నుండి దూరంగా ఉండి మీ ఆలోచనలు మరియు కలలను ఎదుర్కోండి. ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకునే ముందు వీటిని పరిశీలించి ఆలోచించండి. ఈరోజు మీ దృష్టి ఇల్లు మరియు కుటుంబంపైనే ఉంటుంది. ఇది సంభాషణ, సౌమ్యత మరియు శ్రద్ధ వహించాల్సిన సమయం. మీరు మీ సృజనాత్మక స్వభావంతో ప్రజలను ఆకట్టుకోవాలనుకుంటారు. మీకు అబద్ధం చెప్పిన వారిని ఎప్పుడూ నమ్మకండి మరియు మిమ్మల్ని నమ్మిన వారితో ఎప్పుడూ అబద్ధం చెప్పకండి. ప్రేమ కలలు మీరు కొత్త ప్రపంచంలో ఉన్నట్లు మీకు అనిపిస్తున్నాయి మరియు ఈ సమయంలో మీ లైంగిక ఆనందం కూడా తీవ్రంగా ఉంటుంది. త్వరలో మీ ఒంటరితనం ఎవరో చెప్పే మధురమైన మాటలతో భర్తీ అవుతుంది.
మీ ఆత్మ సహచరుడి నుండి విడిపోతామనే భయం మీ ఇద్దరిని మరింత దగ్గర చేస్తుంది. ఈరోజు మీ కార్డుల్లో ఒక ప్రయాణం, ఫంక్షన్ లేదా పార్టీ ఉంది. కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి మరియు పాత సంబంధాలకు కొత్త జీవితాన్ని ఊపిరి పీల్చుకోవడానికి ఈ రోజు మంచి సమయం. దేశీయ ఒడిదుడుకులు, కొత్త ప్రణాళికలు మరియు కొత్త ఆవిష్కరణలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. మీరు సుదీర్ఘమైన మరియు ప్రేమగల సంబంధాన్ని కలిగి ఉండాలని నిర్ణయించబడ్డారు. జీవితంలో ఎలాంటి తొందరపాటును నివారించండి. దీనితో పాటు ఈరోజు మీ సుఖ దిశ దక్షిణం. ఖచ్చితంగా ఈరోజు దక్షిణం వైపు వెళ్ళండి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 7. ఈరోజు పేద లేదా అవసరంలో ఉన్న వ్యక్తికి బట్టలు దానం చేయండి. సంపద పొందే అవకాశం ఉంటుంది.